నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం పేదలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. A P skill development chairman Burugupalli Sesha Rao. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం వేలివెన్ను గ్రామంలోని ఆయన నివాసంలో ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు సుమారు ముప్పై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు ఆర్థిక సహాయం చేస్తున్నారని తెలిపారు. దీని ద్వారా ఎన్నో కుటుంబాలకి మేలు జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకిచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Kommina Venkateswara Rao, కూటమి నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మన నిడదవోలు నియోజకవర్గంలో సుమారుగా ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకి మరి గతంలో వారు అనారోగ్యం పాలై వారు వైద్య సహాయం తీసుకుని వాళ్ళకి అయినటువంటి ఖర్చుల్ని మళ్ళీ రియంబర్స్మెంట్ చేయటానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఈ రోజున ఇరవై తొమ్మిది మందికి ముప్పై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వారికి ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఈవేళ ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో చూసుకుంటే లక్షలాది మంది ప్రజానీకానికి వారు ఆరోగ్యశ్రీలో ఉంటే ఆరోగ్యశ్రీలో చేయించుకుని ఆరోగ్యశ్రీలో కవర్ కాకుండా వేరే రకమైన వ్యాధులు కానీ లేకపోతే వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం వైద్య సహాయం తీసుకుని వారు చెల్లించినటువంటి బిల్లుల్లో వారు మళ్ళీ రియంబర్స్మెంట్ కోసం క్లెయిమ్ చేస్తే వారందరికీ కూడా ఓ ప్రక్కన ఆర్థిక లోటుపాట్లు ఉన్నప్పటికీ ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ప్రతి మనిషి యొక్క ఆరోగ్యం ఈ రాష్ట్రంలో మాది బాధ్యత, మా ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని బాధ్యత అని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఎక్కడా కూడా డబ్బు గురించి వెరవకుండా వాళ్ళు ఏదైతే ఆర్థిక సహకారం రియంబర్స్మెంట్ కోరుతా ఉన్నారో దాన్ని అందించడం. ఈవేళ ప్రతి పేదవాడు ప్రతి ఒక్క మనిషి రాష్ట్రంలో గుండె మీద చెయ్యేసుకుని ఆపత్కాలం వచ్చినా కూడా ఈ ప్రభుత్వం మాకు అండగా ఉంది, రాత్రనక పగలనక మమ్మల్ని కనిపెట్టుకుని కాచుకుంటుంది అనేటటువంటి ఒక మంచి అభిప్రాయం ప్రజల్లో ఉండేటటువంటి విధంగా ఇవాళ ఈ ఆర్థిక సహకారం ఉపయోగపడతా ఉంది. దీనివల్ల ఎన్నో కుటుంబాలు వారికి వచ్చినటువంటి సమస్యను కష్టాన్ని అయితే పూర్తిగా మనం తీసేయలేం, కానీ వాళ్ళ కష్టంలో ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మేము భాగస్వాములు, అట్లాగే ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకుని వారి యొక్క కష్టాన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం ఇది ఒక గొప్ప ప్రయత్నంగా నేను అనుకుంటున్నాను. ఎంచేతంటే గౌరవ ముఖ్యమంత్రి ఈవేళ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి, అవన్నీ నెరవేర్చడంతో పాటు గత వై ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యం ఏదైతే ఉందో ఆ వైఫల్యం యొక్క అగాధాన్ని మనం పూడ్చుకుంటూ వచ్చి వచ్చి మరి ఓ ప్రక్కన రోడ్లు, అభివృద్ధి, సంక్షేమం అన్నిటిని ముడిపెడుతూనే ఇలాంటి ప్రత్యేకమైన కార్యక్రమానికి కూడా ఆయన నిధులు అధిక భాగంలో వెచ్చిస్తున్నందుకు మనందరి తరఫున, మన నియోజకవర్గం లబ్ధిదారుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.